అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే పింఛను పొందుతూ పింఛను రద్దు నోటీస్ తీసుకున్నారో ఆగస్టు నెలలో లక్షా ముప్పై ఐదు వేల మందికి ఏపీ ప్రభుత్వం పింఛనుకు అర్హత లేదని చెప్పేసి మీ పింఛను రద్దు చేస్తున్నామని చెప్పి వారికి నోటీసులు అయితే ఇచ్చింది. ఎవరికి? వికలాంగుల పింఛను, నాలాగా వికలాంగతో ఉండి వికలాంగుల పింఛను ఎవరైతే పొందుతున్నారో వారందరికీ కూడా దాదాపు ఏడు లక్షల యాభై వేల మంది ఆరు వేల రూపాయల పింఛన్ అనేది తీసుకుంటూ ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఆరు వేల రూపాయల పింఛను పొందుతున్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఇక్కడ పింఛన్ అనేది తనిఖీ చేసింది. అంటే ఎక్కువ శాతం మంది వికలాంగులు కాకపోయినా కూడా పింఛన్లు పొందుతున్నారని చెప్పి ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంతో ప్రభుత్వం ఈ వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది. ఇందులో ఐదు లక్షల యాభై వేల మందిని ఆగస్టు నెల వరకు కూడా తనిఖీ చేశారు. మరి తనిఖీ చేస్తే అందులో లక్ష ముప్పై ఐదు వేల మందికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా ప్రభుత్వం పింఛను రద్దు చేస్తున్నామని చెప్పి వారికి నోటీస్ ఇచ్చింది. మరి పింఛను రద్దు చేస్తున్నామని చెప్పి నోటీసు తీసుకున్నటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా ఆందోళన చేశారు. వాళ్ళంతా కూడా మాకు నిజంగానే అర్హత ఉంది, అయినా కానీ మా పింఛన్ను ప్రభుత్వం రద్దు చేసింది అని చెప్పేసి మా ఆందోళన చేశారు. ఇట్లా ఆందోళన చేయడంతో ఏమైందంటే ప్రభుత్వం మళ్ళీ కూడా పునరాలోచించి ఒకవేళ ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా తప్పు జరిగిందా అని చెప్పి ఆలోచించి మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వీళ్ళకి మరొక అవకాశం ఇచ్చింది. అంటే ఈ లక్షా ముప్పై ఐదు వేల మంది ఎవరైతే పింఛను రద్దు నోటీస్ తీసుకున్నారో మీరంతా కూడా అప్పీల్ చేసుకోండి. మీరు అప్పీల్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా మళ్ళీ కూడా మేము రీవెరిఫికేషన్ చేస్తాం. ఈ రీవెరిఫికేషన్లో మీకు గనక మళ్ళీ కూడా ఈ సదరం సర్టిఫికేట్ కనుక పెరిగితే, అంటే పర్సంటేజ్ పెరిగితే నలభై శాతం కంటే ఎక్కువ కనుక వస్తే మీ పింఛన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఒకవేళ నలభై శాతం కంటే తక్కువ వస్తే మీ పింఛన్ అనేది పూర్తిగా రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి మీకు అందరికీ కూడా సెప్టెంబర్ నెల పింఛన్ ఇచ్చేస్తాం, సెప్టెంబర్ నెలలోనే మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ నోటీసులు ఇస్తామన్నారు. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల సెప్టెంబర్ నెలలో ఏపీ ప్రభుత్వం రీవెరిఫికేషన్ నోటీసులు ఇవ్వలేకపోయింది. మళ్ళీ అక్టోబర్లో ఇద్దామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుని అక్టోబర్ నెల పింఛను కూడా ఇచ్చేయండి అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది అధికారులకు. మరి అక్టోబర్ ఒకటో తారీఖును కూడా ఎవరి పింఛను కూడా రద్దు చేయకుండా నోటీసులు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం పింఛను అనేది యథావిధిగా ఈ అక్టోబర్ నెలలో పంపిణీ చేసేసింది. పంపిణీ చేసేసి ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా ఎవరైతే ఈ లక్షా ముప్పై ఐదు వేల మంది పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్నారో వారందరికీ కూడా రెండవ నోటిఫికేషన్ రెండవ నోటీస్ అనేది ఇవ్వడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఎనిమిదవ తారీఖు నుంచి కూడా రెండవసారి రీవెరిఫికేషన్, అంటే మాకు అర్హత ఉందని చెప్పి ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో ఆ అప్పీల్ పింఛన్దారులందరికీ కూడా మరొక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ నోటీసు తీసుకుని ఇప్పటికే వికలాంగుల పరీక్షలకు వెళ్తూ ఉన్నారు, అంటే రీవెరిఫికేషన్కి వెళ్తూ ఉన్నారు.
ఇక్కడ ప్రభుత్వం ఈ రీవెరిఫికేషన్లో భాగంగా ఈ పది జిల్లాల వారికి కూడా రీవెరిఫికేషన్ అనేది మూడు రోజుల పాటు కూడా ఆఫ్ చేసింది. అంటే పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో ఎవరికైతే సచివాలయ అధికారులు నోటీసులు ఇచ్చారో వికలాంగ పింఛన్దారులకు ఈ పదిహేనో తేదీ, పదహారో తేదీ, పదిహేడో తేదీ ఈ పది జిల్లాల్లోని ఈ హాస్పిటళ్లలో మనకు తనిఖీలు జరగడం లేదు, మళ్ళీ కూడా మీకు తేదీ మారుస్తాము, తేదీ మార్చి కొత్త తేదీ అనేది ఇస్తాము, అప్పుడు తనిఖీలకు రండి అని చెప్పేసి ఒక ప్రభుత్వం ఒక జీవో అనేది విడుదల చేసింది. ఇక సచివాలయ అధికారులను పింఛన్దారులకు తెలియజేయమని చెప్పారు. అంతకంటే ముందుగానే నేను మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాను. మరి ఈ వీడియోలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పింఛను రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకుని ఇప్పుడు రీవెరిఫికేషన్కు సంబంధించిన నోటీసు ఈ పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులకు సంబంధించి నోటీస్ తీసుకుని క్యాంపుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల క్యాంపులను ప్రభుత్వం రద్దు చేసింది. తిరిగి మళ్ళీ కూడా వేరొక తేదీలో మీకు తనిఖీ చేస్తామని చెప్పి ఒక జీవో అనేది ప్రభుత్వం విడుదల చేసింది. మీరు కావాలంటే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కనుక్కోండి నిజమా కాదా అని. అలాగే మీ సచివాలయ అధికారులను కూడా అడిగి తెలుసుకోండి. అంటే రేపటి నుంచే అనమాట, అంటే ఈరోజే, ఈ రోజు నుంచే, ఈరోజు పదిహేను, మరి ఈరోజు, రేపు, ఎల్లుండి పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజుల పాటు కూడా పింఛన్ తనిఖీకి వెళ్ళాలి అనుకుంటున్నటువంటి వారు వారి నోటీసులు మీకు మనకు మీకు రద్దు చేయడం జరిగింది. ఇప్పటికే మీకు సమాచారం వచ్చి ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా సమాచారం రాకుండా ఉంటే ఈ వీడియో మీరు చూస్తున్నారు కాబట్టి ఇప్పటికే ఇంకా టైం ఉంది కాబట్టి మీ వాళ్ళకి ఎవరికైనా సరే ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటి ఆప్షన్ ఏఎల్ఎల్ ఆల్ అని ఉంటుంది. దానిపైన నొక్కితే చాలు, ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మరి ఎట్లా అంటే ఏ జిల్లాల హాస్పిటల్లో క్యాంపులు రద్దు చేశారు, తిరిగి మళ్ళీ కూడా మాకు ఎప్పుడు నోటీస్ ఇస్తారు అని చూస్తే ముఖ్యంగా ఏ జిల్లాల క్యాంపులు రద్దు చేశారు అనేది నేను ఇక్కడ మీకు చెప్తాను. ఎందుకంటే ఇది తెలుసుకోండి, మీరు తెలుసుకుంటే మంచిది కదా. మరి మీరు కావాలంటే వెల్ఫేర్ సెక్రటరీ గారి నెంబర్ ఉంటే, ఫోన్ నెంబర్ ఉంటే కూడా అడిగి మీరు తెలుసుకోవచ్చు, మీకు ఇబ్బంది లేదు. ప్రభుత్వం ఎక్కడా కూడా ఇక్కడ అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. ముఖ్యంగా మనకు ఎగ్జామ్షన్ అయితే ఇచ్చారనమాట ఈ క్యాంపులకు పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో. కర్నూలు జిల్లాలో నాలుగు హాస్పిటల్ అయితే ఇచ్చారు. మరి కర్నూలు ఏ జిల్లాలో పది జిల్లాలను చూస్తే కర్నూలు, నంద్యాల, అనంతపురము, శ్రీ సత్యసాయి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా, బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా. మరి ఈ పది జిల్లాల్లో కూడా మనకు క్యాంపులు పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో మళ్ళీ కూడా ఈ క్యాంపులు నిర్వహించడం లేదు, తిరిగి తర్వాత నిర్వహిస్తామన్నారు. ఈ మూడు తేదీల నుండి మళ్ళీ కూడా పద్దెనిమిదో తారీఖు నుంచి మీకు ఇచ్చిన నోటీసులో పద్దెనిమిదో తారీఖు ఉంటే మీరు క్యాంపుకి యథావిధిగా వెళ్ళాలి. మరి ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజులు ఈ తేదీల్లో నోటీసులు తీసుకున్న వారు మాత్రమే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక కర్నూలు జిల్లాలో చూసుకుంటే ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పిందంటే area hospital Emmiganur, government general hospital Kurnool, government regional high hospital Kurnool, government general hospital Adoni. Kurnool జిల్లాలో ఈ నాలుగు హాస్పిటళ్లకు సంబంధించి మీ నోటీసులో ఈరోజు, రేపు పది రేపు ఎల్లుండి అంటే పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో ఈ హాస్పిటల్కి సంబంధించి మీకు గనక నోటీస్ గనక వచ్చింటే మీరు ఈ మూడు రోజులు ఈ క్యాంపులకు వెళ్ళాల్సిన పని లేదు. తిరిగి మీకు వేరొక నోటీస్ ఇస్తారు. ఆ నోటీసులో మళ్ళీ కూడా కొత్త తేదీ, కొత్త హాస్పిటల్తో మీకు ప్రభుత్వం నోటీసులు ఇస్తుంది. అప్పుడు మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఇది కర్నూలు జిల్లాలో. ఇక నంద్యాల జిల్లాలో మూడు హాస్పిటళ్ళు ఉన్నాయి. Area hospital Banaganapalli, area hospital Dhone, government general hospital Nandyal. ఈ మూడు హాస్పిటళ్లకు నంద్యాల జిల్లాలో ఈ పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో నోటీసులు తీసుకున్న వారి క్యాంప్ అనేది రద్దు చేయబడింది. ఇక అనంతపురం జిల్లాలో చూసుకుంటే మనకు area hospital Rayadurgam, area hospital Tadipatri, area hospital Guntakal, government general hospital Anantapuram. ఈ నాలుగు హాస్పిటళ్లకు సంబంధించి పదిహేను, పదహారు, పదిహేడు ఈరోజు, రేపు, ఎల్లుండికి నోటీసులు తీసుకున్న వికలాంగ పింఛన్దారులు మీకు క్యాంప్ అనేది రద్దు చేశారు. తిరిగి మళ్ళీ కూడా మీకు కొత్త నోటీస్ ఇస్తారు. ఇక సత్యసాయి జిల్లాలో చూసుకుంటే area hospital Dharmavaram, area hospital Madakasira, area hospital Kadiri, మనకు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ హిందూపూర్. మనకి ఈ మూడు అంటే నాలుగు జిల్లాలు, నాలుగు హాస్పిటల్కి సంబంధించి ఈ పదిహేను, పదహారు, పదిహేడు నోటీసులు తీసుకున్న వారు క్యాంపులు రద్దు చేయబడ్డాయి. ఇక మనకు నెల్లూరు జిల్లా చూసుకుంటే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నెల్లూరు, అలాగే మనకు government area hospital Kandukur, area hospital Kavali, area hospital Atmakur. ఈ నాలుగు ఏరియా హాస్పిటల్ కంటే ఈ నెల్లూరు జిల్లాలో ఈ నాలుగు హాస్పిటల్లో మీరు ఈరోజు, రేపు, ఎల్లుండి కనుక నోటీసులు తీసుకుని ఉంటే మీరు క్యాంపుకు వెళ్ళాల్సినటువంటి పని లేదు. ఇది గుర్తుపెట్టు నెల్లూరు జిల్లాకు సంబంధించి అనమాట. ఇక తిరుపతి జిల్లా చూసుకుంటే government general hospital Tirupati, S V R R government general అంటే రుయా హాస్పిటల్ అండి. రుయా అంటేనే అందరికీ తెలుసు. రుయా హాస్పిటల్ మనకు తిరుపతి, అలాగే area hospital Gudur, area hospital Srikalahasti. ఈ మూడు హాస్పిటళ్లకు ఎవరైతే ఈ పదిహేను, పదహారు, పదిహేడు మూడు నోటీసులు తీసుకున్న నాలాంటి వికలాంగ పింఛన్దారులు ఉన్నారో మీరు ఈ మూడు రోజుల్లో డేట్లో మీకు ఉంటే కనుక, డేట్ ఉంటే కనుక మీరు వెళ్ళాల్సిన పని లేదు. తిరిగి మళ్ళీ కూడా మీకు వేరొక నోటీస్ ఇస్తారు. ఇక అన్నమయ్య జిల్లా government general hospital Madanapalle, area hospital Rayachoti, area hospital Rajampet, area hospital Pileru. ఈ నాలుగు హాస్పిటల్లో మీకు ఈ మూడు తేదీల్లో కనుక నోటీసులు తీసుకుంటుంటే మీ క్యాంపులు రద్దు చేశారు. తిరిగి మీకు వేరొక డేట్లో మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక వైఎస్ఆర్ కడప జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా చూస్తే I M H hospital Y S R Kadapa, area hospital అంటే RIMS RIMS hospital Kadapa, district hospital Proddatur, government general hospital Pulivendula, area hospital Jammalamadugu. మనకు ఈ యొక్క ఐదు హాస్పిటల్కి సంబంధించి కడప జిల్లాలో క్యాంపులు రద్దు చేశారు పదిహేను, పదహారు, పదిహేడు. ఇది గుర్తుపెట్టుకోండి ఈ రోజు నుంచే. మరి బాపట్ల జిల్లా చూసుకుంటే area hospital Bapatla, area hospital Chirala. Bapatla జిల్లాలో ఈ రెండు హాస్పిటళ్లకు ఈ పదిహేను, పదహారు, పదిహేడు నోటీసులు తీసుకున్న వారు వెళ్లాల్సిన పని లేదు. తిరిగి మీకు వేరొక నోటీస్ ఇస్తారు. ఆ నోటీసులో ఇచ్చినటువంటి దాని ప్రకారం మీరు వెళ్ళాల్సి ఉంటుంది. మీ నోటీసులు కూడా వెనక్కి తీసుకుంటారు, ఆల్రెడీ తీసుకుంటూ ఉంటారు. ఈరోజు వెళ్ళాల్సిన వారందరి దగ్గర ఆల్రెడీ తీసుకునే ఉంటారు అధికారులు. ఇక ప్రకాశం జిల్లాలో చూసుకుంటే RIMS Ongole, area hospital Yerragondapalem, area hospital Giddalur, government general hospital Markapuram. ఈ హాస్పిటల్లో ఎవరికైతే నోటీసులు ఇచ్చారో ఈ పదిహేనో తారీఖు, పదహారో తారీఖు, పదిహేడో తారీఖు క్యాంపుకు వెళ్ళమని మీ నోటీసులు కూడా ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. మీకు మళ్ళీ తిరిగి కొత్త నోటీసులు ఇస్తారు. మీకు అర్థమైంది అనుకుంటాను. మరి పది జిల్లాల్లో ఈ క్యాంపులు అనేది రద్దు చేయబడ్డాయి. ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజుల్లో ఈ మూడు రోజుల తేదీలకు సంబంధించి నోటీసులు తీసుకున్న వారు ఒకసారి మీ వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడగండి, ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి, లేదా నేరుగా సచివాలయానికి వెళ్ళి కనుక్కోండి. మీకు మళ్ళీ కూడా తిరిగి కొత్త నోటీస్ ఇచ్చి కొత్తగా మీరు ఈ యొక్క వికలాంగుల పింఛన్ రీవెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు వికలాంగుల పింఛన్లకు సంబంధించిన రీవెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. ఈ రీవెరిఫికేషన్ పూర్తి అయిపోతేనే మనకి ఈ నెల చివరికల్లా రీవెరిఫికేషన్ పూర్తిగా చేస్తామంటుంది ప్రభుత్వం. ఇంకా రెండు లక్షల మందికి కొత్తగా ఇంకా మనకు నోటీసులు ఇవ్వలేదు. ఆ నోటీసులు తీసుకుని వారు కూడా తనిఖీకి వెళ్లాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఏడు లక్షల యాభై వేల పింఛన్లలో ఐదు లక్షల యాభై వేల పింఛన్లు ఇప్పటికి తనిఖీ అయ్యాయి. ఇక రెండు లక్షల పింఛన్లు తనిఖీ చేయాలి. అలాగే లక్ష ముప్పై ఐదు వేల మందికి ఇప్పుడు ప్రస్తుతానికి రీవెరిఫికేషన్ జరుగుతూ ఉంది రద్దు నోటీసులు వచ్చిన వారికి. మరి ఇవంతా కూడా పూర్తి అయిపోతే కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు. యాభై ఏళ్ళ పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, ఇట్లా అన్ని రకాల పింఛన్లు, వికలాంగుల పింఛను, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. అప్పటి వరకు కూడా వేచి చూడాలి. మరి నవంబర్ నెలలో వచ్చే నెలలో దీపావళి కానుకగా కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.